హలో అండి అందరికీ. రోజులాగానే ఫైవ్ థర్టీకి అంతా లేచాను. ఇంకా లేచి బయట వాకిలి కడిగి ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా ఈ లోపల కూడా కడుగుతాను కదా, ఆ టైల్స్ ఆరడానికి కాసేపు టైం పడుతుందన్నమాట. అలాగే చెమ్మ మీదే ముగ్గు పెట్టేసుకున్నట్లయితే ఆ ముగ్గు పిండి అంతా పక్కకు వచ్చేస్తుంది. ఇంకా అందుకోసము టైల్స్ కాసేపు ఆగిన తర్వాత ముగ్గు పెట్టుకుంటాను. ఇంకా ముగ్గు పెట్టేసుకొని ఇంకా నేను కూడా టీ తెచ్చుకొని కాసేపు అలాగా రోజులాగానే స్టెప్స్ మీద కూర్చొని టీ తాగుతూ కాసేపు ఒక పది నిమిషాల పాటు బయట అలా ఉన్నానన్నమాట. ఇంకా మామూలుగా నేను టీ అయితే ఆరు నెలల ముందు వరకు కూడా రోజు అసలు టీ తాగేదాన్ని కాదు. ఎప్పుడో ఒకసారి మా వారి కోసం టీ పెట్టినప్పుడు లేదా ఎవరి ఇంటికన్నా వెళ్ళినప్పుడు తాగేదాన్ని అనమాట. ఇప్పుడు నా కోసమే నేను టీ పెట్టుకునేలాగా తయారైపోతున్నాను. అదొక్కటి మానుకోవాలి. అది కూడా ఒక్కసారి ఒక్కసారే తాగుతాను అనమాట. పొద్దున ఒకటే, సాయంత్రం ఏం టీ అలా ఏం తాగను. ఓన్లీ పొద్దున మాత్రమే కాఫీ కానీ టీ కానీ తాగుతాను అనమాట. ఇంకా టీ తాగేసి అలా లో వంటింట్లోకి వచ్చేసాను. ఇంకా ఈరోజు వంటలైతే ఆఫ్టర్నూన్ లంచ్ కోసము పిల్లలకి పెరుగన్నము ఇలాగా పనగంటాకు ఫ్రై చేస్తున్నాను అనమాట. పనగంటాకు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఎక్కువగా ముదురుగా ఉన్నది తెచ్చేసాను అనమాట. అంటే వాళ్ళు కట్టలు కట్టేస్తుంటారు కదా, ఫ్రెష్గా ఉండే కొందికి బాగుంది అనుకునేసాను. కానీ ఇక్కడ కట్ చేస్తూ ఉంటే చాలా ముదురుగా అనిపించింది అనమాట. మామూలుగా నేను ఎప్పుడైనా కానీ పనగంటాకైనా ఏ ఆకుకూర తెచ్చినా కానీ కసువు మాత్రం తీసేసుకొని ఇలాగా కొసను మాత్రం కట్ చేసేసుకొని మిగతా ఈ విధంగా సన్నగా కట్ చేసి మంచిగా వాటర్లో కడిగేసుకొని ఫ్రై చేసుకుంటాను అనమాట. ఇది కూడా అలాగే చేద్దాం అనుకుంటే బట్ ఎక్కువగా ముదిరిపోయినాయి కాడలన్నీ. ఇంకా అందుకోసమని ఇంకా కట్ చేయడం ఆపేసి ఇంకా ఆకులు మాత్రము తీసుకున్నాను అనమాట. ఓన్లీ ఆకులు మాత్రం తీసుకొని నీట్గా ఉప్పు పసుపు వేసి కడిగేసుకొని ఇలాగ కడాయిలో వేసేసుకొని ఇందులో నీళ్ళేం పోయకుండా ఓన్లీ ఉప్పు వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మనం మూత పెట్టేసినట్లయితే అందులో నీళ్ళు కొద్దిగా బయట వస్తాయన్నమాట. ఆ నీళ్ళన్నీ ఇంకేంతవరకు మనం ఉడికించుకుంటే సరిపోతుంది. మనం సపరేట్గా ఇందులో నీళ్ళు ఏమి పోయాల్సిన అవసరం లేదు. అందులో వచ్చే నీళ్ళని అవి ఇంకేదాకా ఉడికి పెట్టుకోవాలన్నమాట. ఆ నీళ్ళు మళ్ళీ వంచే వంపేసుకుంటే అందులో ఉన్న పోషకాలన్నీ బయట వెళ్ళిపోతాయి. అందుకోసమని ఇంకా ఇందులో కడాయిలో పెట్టేసుకొని రుచికి సరిపడా ఉప్పు పెట్టి వేసేసుకున్నాను. కల్లుప్పు వేసుకున్నాను అనమాట. ఇంకా ఉప్పు వేసుకొని ఇలాగ ఐదు నిమిషాలు మూత పెడితే చాలు. మళ్ళీ అది ఉడికేంతవరకు మనం ఆకుకూరల్ని మూత పెట్టి కూడా ఉడికించుకోకూడదు అనమాట. మళ్ళీ మూత తీ తీసేసే ఉడికించుకోవాలి మనం ఆకుకూరల్ని ఎప్పుడైనా కానీ.
ఇలా ఒక పక్క ఆకుకూర ఉడుకుతూ ఉంది. ఇంకా నేను ఇంకొక పక్క అయితే ఆ శనక్కాయ పప్పులు ఎండుమిరపకాయలు అయితే ఫ్రై చేసేసుకున్నాను. ఇది కూడా తాలింపుకే అనమాట. అంటే ఆ పనగంటాకు తాలింపు చేస్తున్నాను కదా, అందులో వేసుకోవడానికే. ఇందులో అదే కడాయిలోనే ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు బాగా ఎక్కువగా తెల్లగడ్డలు దంచుకొని కచ్చా పచ్చాగా వేసుకున్నాను అనమాట. ఇందులో ఆల్రెడీ మనము ఉడికించుకున్న ఆకుకూరని కూడా ఇందులో వేసేసి కాసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఆకుకూర బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ శనక్కాయ పప్పులు, ఎండుమిరపకాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దానిని అంటే మెత్తగా కాకుండా కాస్త బరకగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టేసుకొని ఆ పొడిని కూడా ఇందులో వేసుకొని కాసేపు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పనగంటాకు తాలింపు రెడీ అయిపోయింది. ఎప్పుడైనా మనం వారంలో రెండు రోజులు కానీ లేదా రెండు రోజులకు ఒకసారి కానీ రోజు ఆకుకూరలు తిన్నా కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. నేను ఖచ్చితంగా వారంలో రెండు మూడు రోజులు అయితే ఆకుకూరలు చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా రోజు చేస్తే కూడా పిల్లలు తినరు కదా, ఎప్పుడో ఒకసారి చేస్తే ఖచ్చితంగా మా పిల్లలు ఆకుకూరలు బాగానే తింటారు. ఇంకా నేను అలా వంటింట్లో పని చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా మా వారు టూ డేస్ అయింది ఆఫీస్కి వెళ్ళారు చెన్నైకి. ఇంకా ఈరోజే వచ్చారనమాట. రెండు రోజుల తర్వాత వాళ్ళ డాడీ వచ్చే కొందికి మా బాబు గంతులు చూడండి. ఇంకా వాళ్ళ డాడీ నేను ఫ్రెష్ అవ్వాలి నాన్న, దగ్గరికి రావద్దంటే కూడా ఇంకా అట్టే దూకుతున్నాడు అనమాట. ఇంకా వాళ్ళ డాడీ ఫ్రెష్ అవుతున్నారు. ఇంకా పిల్లలు కూడా ఒక పక్క రెడీ చేస్తూ నేను ఇక్కడ వంటింట్లో పనులు చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలకి ఈరోజు మార్నింగ్ స్నాక్స్కి అయితే పప్పాయ పెడుతున్నాను. పప్పాయ ఒక్కొక్కసారి మనము సూపర్ మార్కెట్లో కానీ లేదా బయట ఫ్రూట్స్ మార్కెట్లో కానీ తెచ్చుకున్నప్పుడు సేమ్ ఇదే కలర్లో ఉంటుంది, కాకపోతే మనం తింటూ ఉంటే కచ్చకచ్చా ఉంటుందన్నమాట. అంటే పండు ఇంకా మాగినట్టుగా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి నేను టూ త్రీ టైమ్స్ ఫేస్ చేశాను అనమాట. అందుకోసమని ఎప్పుడైనా పప్పాయ చూ తీసుకోవాలంటే ఆలోచిస్తున్నాను అనమాట. బాగా అదిమి ఎక్కువ మంచిగా బాగా పండిన కలర్ వచ్చే అంతవరకు కూడా నేను తీసుకోవట్లేదన్నమాట. ఎందుకంటే అది మనం తెచ్చి వేస్ట్ అయిపోతూ ఉంది, పిల్లలు కూడా తినట్లేదు, స్వీట్ కూడా చప్పగా ఉంటుందన్నమాట. ఇవి బయట ఆటోలో అమ్ముతున్నారు. నేను ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొని వచ్చాను. చాలా బాగున్నాయి, చిన్న చిన్న పండ్లు అయినా కూడా చాలా బాగున్నాయి అన్నమాట. చాలా స్వీట్ ఉంది కూడా, కలర్ కూడా మంచిగా ఉంది, చాలా సాఫ్ట్గా కూడా ఉందన్నమాట ఫ్రూటు బాగుంది ఇదైతే. ఇంకా అలాగా పిల్లలకి స్నాక్స్ పెట్టేసి లంచ్ బాక్స్ రెడీ చేసి లంచ్ బ్యాగ్లు రెడీ చేసి పిల్లలు స్కూల్కి కూడా బయలుదేరేశారు. ఇంకా నేను పిల్లలు వెళ్ళిన తర్వాత చేసే పనులు ఆ హాల్లో మొత్తము అన్నీ ఎక్కడక్కడ సర్దుకోవాలన్నమాట. పిల్లలు అక్కడ ఇక్కడ వేసేసి ఉంటారు. ఇంకా అవన్నీ సర్దుకొని ఈ సోఫాలో అంతా నీట్గా ఇది బాగా మంచిగా దుమ్ము లేకుండా బాగా ఇదిలిచ్చేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత బెడ్రూమ్లోకి వస్తే బెడ్రూమ్లో బెడ్షీట్స్ అన్నీ కూడా నీట్గా మర్చేసుకొని బెడ్ కూడా మంచిగా ఇదిలిచ్చేసి బాగా ఇలాగా మంచిగా సెట్ చేసేసాను అనమాట. మనం ఎప్పుడైనా కూడా మనము పాజిటివ్గా ఇంట్లో ఉండాలి అనుకున్నప్పుడు ఎక్కడ అడ్డాలు అక్కడ నీట్గా క్లీన్ చేసుకొని మనం శుభ్రం చేసుకుంటే మనకి మైండ్ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా ఎక్కడొక్కడ సర్దేసుకొని ఇంకా లాస్ట్లో చేసే పని ఏంటంటే ఇల్లు తోయడం అనమాట. ఇంకా ఇల్లు తోసేసి ఇంకా నేను రెడీ అవుతాను. ఇంకా ఈరోజు ఇల్లు తోసి నేను రెడీ అయిన తర్వాత మళ్ళీ వంటింట్లో పని పడిందండి నాకు. నేను ఇంకా బయలుదేరేటప్పటికి ఇంకా చికెన్ తెచ్చారనమాట. ఇంకా చికెన్ కర్రీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము అనుకున్నాను. ఓకే టైం ఉంటే చేద్దాము, లేకపోతే ఫ్రిడ్జ్లో పెడదాము అనుకున్నాను. ఇంకా ఇల్లు తోసేసి నేను రెడీ అయిపోయాను. ఇంకా అప్పటికి నాకు ఇంకొక థర్టీ మినిట్స్ టైం ఉందన్నమాట. ఓకే ఇంకా ఈ థర్టీ మినిట్స్లో చేసేద్దాము. ఇంకా మా వారు కూడా టూ డేస్ తర్వాత వచ్చారు కదా, ఇంకా తనకు కూడా ఇంకా అక్కడ బయట ఫుడ్డే తిని ఉంటారు కదా, ఇంకా తినాలనిపిస్తుంది అనేసి ఇంకా నేనైతే ఇంకా అరగంటలో రెడీ అయ్యి మళ్ళీ చెమటలు పెట్టించుకున్నాను అనమాట. ఇంకా వంటింట్లోకి మనం స్నానం చేసి రెడీ అయిన తర్వాత వెళ్తే కూడా మళ్ళీ చెమటలు పట్టేస్తాయి కదా. ఈరోజు చికెన్ అయితే కొద్దిగా వేరే ఫ్లేవర్లో చేద్దాం అనుకుంటున్నాను. ఒకేసారి ఒకే ఫ్లేవర్, ఎప్పుడు ఒకటే ఫ్లేవర్ కాకుండా చికెన్ మాత్రము ఎప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫ్లేవర్లో చేస్తుంటాను అనమాట. ఈరోజైతే పుదీనా, పచ్చిమిరపకాయలు రెండు, అల్లము, తెల్లగడ్డ, ఆనియన్స్, టమోటాలు వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా ఆ పేస్ట్ని మిక్సీ పట్టేసుకొని ఇంకా ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి షాజీరా, అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు రెండు వేసుకున్నాను అనమాట. కరివేపాకు చూడండి ఎంత పెద్ద ఆకులుగా ఉన్నాయో, బాగుంది ఫ్రెష్గా చూడడానికి. కాకపోతే అస్సలు స్మెల్ అస్సలు రావట్లేదు అనమాట. వాళ్ళు ఎప్పుడో మార్కెట్ నుంచి తెచ్చుకుంటారు, మనం అక్కడ షాప్లో తెచ్చుకొని మనం ఒక వారం రోజు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అసలు కరివేపాకు అసలు స్మెల్ కూడా ఉండట్లేదు. ఇంకా మనకు తప్పదు, ఫార్మాలిటీకి కరివేపాకు వేయాలని వేసుకోవడం అంతే. మాకు ఊర్లో అయితే పెద్ద చెట్టు ఉందన్నమాట, కరివేపాకు చెట్టు. ఇంట్లో మాత్రం మనుషులు లేము ఆ చెట్లో ఆకులు కోయడానికి, చెట్టు మాత్రం ఉంది. ఇక్కడ మాత్రం రోజు కరివేపాకు కొనుక్కో కొనుక్కుంటూ ఉన్నామన్నమాట. అక్కడ బయట పెట్టాను కానీ మామిడి చెట్టు పక్కన ఆ మామిడి చెట్టు నీడకి ఆ చెట్టు చిన్నగా వస్తుంది. ఇంకా వచ్చిన చెట్టుని కూడా ఆవులు తినేస్తున్నాయి అన్నమాట. ఇంకా అందుకోసం ఇంకా వదిలేసాను. పెట్టాలి ఒకటి కరివేపాకు చెట్టు అయితే ఒకటి పెట్టుకోవాలి ఇంట్లో, మనం రోజు వేసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా ఉండాలి. ఇంకా మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని ఆ పచ్చి వాసన పోయేంతవరకు మనము ఆ మసాలాని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ రుచికి సరిపడా కారపొడి అయితే వేసుకుంటున్నాను. ఈరోజు చెప్పాను కదా కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను అనేసి, అంటే చాలాసార్లు చేసే కర్రీనే అంటే సేమ్ అలాగే చేసుకుంటున్నాను అనమాట. మామూలుగా అయితే పెప్పర్ చికెను అలాగా అంటే మామూలుగా స్మోక్ ఫ్లేవర్ రావాలి అంటే మనం ధనియాలు మిరియాలు అన్నీ కూడా బాగా ఎక్కువగా ఫ్రై చేసుకొని అప్పుడు చేసుకుంటాం అనమాట. అది మనకి నాటుకోడి తిన్నట్టే ఉంటుంది ఫ్లేవరు. ఇంకా అలాగే ఇలాగ ఇలాగ మనం రెస్టారెంట్ స్టైల్లో చేసుకోవాలంటే ఈ విధంగా అంతా కూడా మిక్సీకి పట్టేసుకొని ఇలాగా మనము కారపొడి వేసుకొని కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము పెరుగు అనమాట, అరకప్పు దాకా పెరుగు వేసుకుంటున్నాను. ఈ పెరుగు వేసుకున్న వెంటనే కూడా మనము ఉత్తగా కలుపుకోకుండా మంచిగా ఫాస్ట్గా ఇలాగ గరిటతో కలుపుకున్నట్లయితే అది సాఫ్ట్గా అయిపోతుంది, బాగా ఫ్రై అవుతుంది అనమాట. ఆ మసాలా అంతా ఆ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో శుభ్రంగా కడిగిన చికెన్ని కూడా యాడ్ చేసుకొని ఈ చికెన్ని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకొని అందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకున్నాను అనమాట. బాగుంటుంది కొత్తిమీర ఉడికిన తర్వాత ఫ్లేవర్ బాగుంటుంది. మళ్ళీ మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నా కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే గరం మసాలా కూడా వేసేసుకున్నాను. ఇక్కడ నేను గరం మసాలాలో వచ్చి ఓన్లీ జీలకర్ర మిరియాలు ఎక్కువగా వేసుకున్నాను. ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకొని దీనినైతే అంటే లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. చేసుకొని పౌడర్ చేసి ఇందులో యాడ్ చేసుకొని మనకి కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇలాగ మూత పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఈ ఫ్లేవరు, ఒక్కసారి ట్రై చేయండి. ఈరోజు మా లంచ్ వచ్చేసి చికెన్ కర్రీ, పనగంటాకు ఫ్రై.